మిగతా అప్డేట్ చూస్తే తమిళ యంగ్ హీరో సిద్ధార్థ్ కామెంట్స్ కాంట్రవర్సీగా మారాయి. భారతీయుడు టూ మూవీ ప్రమోషన్స్లో సిద్ధార్థ్ చేసిన వ్యాఖ్యలపై వివాదం చెలరేగింది. దీన్ని కొందరు సోషల్ మీడియాలో ట్రోల్స్ చేశారు. ఇక మీడియా ఓవర్ యాక్షన్ అయితే మామూలుగా లేదు. సీఎం రేవంత్ రెడ్డికే కౌంటర్ ఇచ్చారనే విధంగా కొందరు కామెంట్ చేశారు. దీనిపై క్లారిటీ ఇచ్చారు హీరో. తెలంగాణ సీఎంకు ఫుల్ సపోర్ట్ ఉంటుందని, కొందరు కావాలనే తన వ్యాఖ్యలను వక్రీకరించారని సిద్ధార్థ్ వివరణ ఇచ్చారు. తెలంగాణలో డ్రగ్స్ కట్టడికి కఠిన చర్యలు చేపట్టారు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో డ్రగ్స్ అనే పదమే వినిపించొద్దని, సప్లై చేస్తున్న వారిపై ఉక్కు పాదం మోపాలని సూచించారు. అక్రమ మాదక ద్రవ్యాలకు అడ్డుకట్ట వేస్తామని చెప్పారు. దీని వెనక ఎవరున్నా వారిని విడిచిపెట్టబోమని తెలిపారు. ఇదే సందర్భంలో సినిమా ప్రభావం సమాజంపై చాలా ఉంటుంది. ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నా సినీ నటులు కూడా తమ వంతు బాధ్యతగా డ్రగ్స్పై అవగాహన కల్పించాలని సూచించారు. సినిమా టికెట్స్ రేట్ పెంచాలంటే హీరోలు డ్రగ్స్ అవగాహన గురించి వీడియోలు చేయాలని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. దానికి చాలామంది ఓకే చెప్పారు. సమాజ శ్రేయస్సు, యువత భవిష్యత్తు కోసం ఇలాంటి వీడియోలు చేసేందుకు చాలామంది హీరోలు ముందుకొచ్చారు. ఇటీవల హైదరాబాద్లో Bharateeyudu two pre release event గ్రాండ్గా జరిగింది. ఈ సందర్భంగా హీరో సిద్ధార్థ్ చేసిన కామెంట్స్ తెలంగాణ వ్యాప్తంగా కలకలం రేపాయి. వరుస సినిమాలతో బిజీగా మారిన సిద్ధార్థ్ కమల్ హాసన్ హీరోగా శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా ఈ నెల పన్నెండున రిలీజ్కు రెడీ అవుతోంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, సాంగ్స్, ట్రైలర్ ఆడియన్స్ను ఆకట్టుకున్నాయి. దీంతో ఈ సినిమాపై హైప్ను క్రియేట్ చేసింది. ఇక రిలీజ్ డేట్ దగ్గర పడుతూ ఉండడంతో ప్రమోషన్స్ మొదలుపెట్టిన చిత్ర బృందం వరుస ఇంటర్వ్యూలు ఇస్తూ సినిమాపై అంచనాలు మరింత పెంచేశాయి. ఇక తాజాగా తెలుగు జర్నలిస్టులతో భారతీయుడు టూ చిత్ర బృందం ముచ్చటించింది. వారు అడిగిన ప్రశ్నలకు ఎంతో ఓపిగ్గా సమాధానాలు చెప్పారు. అయితే సిద్ధార్థ్ గురించి అందరికీ తెలిసిందే, ఏదైనా ముఖం మీదే చెప్పేస్తాడు. సమాజంలో ఏదైనా సమస్య ఉంటే ఎవరికీ భయపడకుండా సోషల్ మీడియాలో కూడా చెప్పుకొస్తాడు. ఇక ఈ ప్రెస్ మీట్లో కూడా సిద్ధు తనదైన శైలిలో ఆన్సర్స్ చెప్పడం అందరినీ ఆశ్చర్యానికి కలి గురిచేసింది.
నేను మీ సిద్ధార్థ్ని. భారతీయుడు టూ సినిమాలో మేము జీరో టాలరెన్స్ గురించి మాట్లాడతాం. Zero tolerance against corruption, zero tolerance against drugs. అలాంటి భారతీయుడు టూ సినిమా ప్రెస్ మీట్లో ఇవాళ ఒక ప్రశ్నానికి నేను సమాధానం ఇస్తున్నప్పుడు నా మాటల్ని కొంతమంది మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు. ఆ మిస్అండర్స్టాండింగ్ని నేనే వెంటనే క్లియర్ చేసేయాలి. I completely support Chief Minister Revanth Reddy garu and the Telangana state government in their fight against drugs. మన పిల్లల భవిష్యత్తు వాళ్ళ చేతిలో మాత్రం కాకుండా మన చేతుల్లో కూడా ఉంది. వాళ్ళ ఫ్యూచర్ని కాపాడుకోవడం మన కర్తవ్యం అవుతుంది. I one hundred percent support all directives and initiatives by Chief Minister Revanth Reddy garu and his government in the fight against the drug menace. నా కెరియర్లో నేను ప్రతిసారి I supported social initiatives and in future also I will always support them. So నా మాటల్లో ఎవరైనా హర్ట్ అయి ఉంటే I'm sorry అండి, అది నా ఉద్దేశం అస్సలు కాదు. So let's all join together and make a better society for our future generations and say no to drugs. Bharateeyudu two releases in cinemas. I'll see you there. Zero tolerance. July twelfth. Jai Hind.
Cinema tickets పెంచమని అడిగే ముందు సోషల్ అవేర్నెస్ పెంచే వీడియోలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు కదా, మీరేమైనా అలాంటి వీడియోలు చేశారా? సామాజిక బాధ్యత కోసం మీరేం చేస్తున్నారన్న ప్రశ్నకు సిద్ధార్థ్ ముక్కుసూటిగా సమాధానం చెప్పడం వివాదం తలెత్తింది. తాను ప్రేక్షకులకు ఇరవై ఏళ్ల క్రితమే తెలుసు. అప్పుడే తాను సేఫ్ సెక్స్ కోసం అప్పటి ఉమ్మడి ప్రభుత్వంతో కలిసి పనిచేశాను. తన ఫోటోతో ఉన్న హోర్డింగ్స్ కూడా అప్పట్లో వైరల్గా మారాయి. అది నా బాధ్యత. సీఎం చెప్తేనే తన బాధ్యత రాదు. ఒక నటుడిగా సామాజిక బాధ్యత ఉందా అని అడిగే ప్రశ్నకు కూడా తనకు అర్థం కాలేదన్నారు. ప్రతి నటుడుకు సామాజిక బాధ్యత ఉంటుంది. మేము చేయాల్సింది మేము చేస్తున్నాం. ఇంకా ఏమైనా కావాలి అంటే సీఎం చెప్తే ఖచ్చితంగా చేస్తామన్నారు. ఇక ఏ సీఎం కూడా మాకు ఇది చేస్తేనే మేము మీకు ఇది చేస్తామని చెప్పలేదన్నారు. ఈ వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారడంతో కొందరు నెటిజన్లు దాన్ని తప్పుబట్టారు.
నేను గతం ట్వంటీ ఇయర్స్ నుంచి తెలుగు ప్రేక్షకుల ముందు వస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ తెలుగు సినిమాలో ఒక కాండమ్ చేతిలో పట్టుకుని ప్లీజ్ యూజ్ కాండమ్ అని బిల్ బోర్డ్స్లో నా ఫేస్ వచ్చినట్టు నా నేను గవర్నమెంట్తో కోఆపరేషన్ ఇచ్చాను. టూ థౌజండ్ ఫైవ్ నుంచి టూ థౌజండ్ లెవెన్ వరకు ఆంధ్రప్రదేశ్లో, అప్పుడు ఒక స్టేటే కదా, ఎక్కడ మీకు హోర్డింగ్ అబౌట్ సేఫ్ సెక్స్ ఉంటే సిద్ధార్థ్ అనే మనిషి చేతిలో కాండమ్ ఉంటుంది. ఓకేనా? ఆ బాధ్యత నా బాధ్యత. ఒక చీఫ్ మినిస్టర్ చెప్పి ఆ బాధ్యత నాకు రాదు. అట్లాగే ఒక యాక్టర్కి బాధ్యత ముందు నుంచి ఉందా అని ప్రశ్నానికి నేను నో కమెంట్స్ అని చెప్పాలి. ఎందుకంటే అది ప్రశ్నానికి నాకు అర్థం కా I don't understand it. Every actor is socially responsible. We do things based on our conscience. Whichever C M request us to do something, we will do it. No C M has told us only if you do this we will do something else. నేను గతం ట్వంటీ ఇయర్స్ నుంచి తెలుగు ప్రేక్షకుల ముందు వస్తున్నాను.
సిద్ధార్థ్ చేసిన కామెంట్స్ పై భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. సీఎం రేవంత్ రెడ్డికి ఆయన కౌంటర్ ఇచ్చారనేలా సోషల్ మీడియాలో కొందరు పోస్టులు చేశారు. ఇది కాస్త వివాదంగా మారింది. దీంతో కొన్ని గంటల్లోనే సిద్ధార్థ్ స్పందిస్తూ సోషల్ మీడియాలో ఒక వీడియోను రిలీజ్ చేశారు. అందులో డ్రగ్స్ పై పోరాడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ ప్రభుత్వానికి తాను పూర్తిగా మద్దతిస్తున్నానని సిద్ధార్థ్ చెప్పుకొచ్చారు. తన మాటలను కొందరు అపార్థం చేసుకున్నారని సిద్ధార్థ్ తెలిపారు. మెరుగైన సమాజాన్ని రూపొందించడంలో సినీ ఇండస్ట్రీని భాగం చేయాలనుకుంటున్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో తాను వంద శాతం ఉంటానని సిద్ధార్థ్ తెలిపారు. భారతీయుడు టూ సినిమాలో అవినీతి, డ్రగ్స్ విషయాలను అస్సలు సహించకూడదని మేం మాట్లాడుతున్నామని, అలాంటి సినిమా ప్రెస్ మీట్లో ఓ ప్రశ్నకు సమాధానం చెప్తున్నప్పుడు కొందరు అపార్థం చేసుకున్నారని తెలిపారు. డ్రగ్స్కు వ్యతిరేకంగా సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి పోరాటానికి తాను పూర్తిగా మద్దతు తెలుపుతున్నానని చెప్పుకొచ్చారు హీరో సిద్ధార్థ్. ఇక తాను ఎప్పుడూ కూడా సామాజిక కార్యక్రమాలు చేస్తూనే ఉంటానని, దాన్ని కొనసాగిస్తానని సిద్ధార్థ్ స్పష్టం చేశారు. మమ్మల్ని ఇంతవరకు ఎవరూ ఫోర్స్ చేయలేదని మాత్రమే తాను చెప్పామన్నారు. డ్రగ్స్కు వ్యతిరేకంగా పోరాడుతున్న ముఖ్యమంత్రి, తెలంగాణ ప్రభుత్వానికి అభినందనలు తెలియజేశారు. మొత్తంగా ఈ విషయం పెద్ద వివాదం కాకముందే క్లారిటీ ఇచ్చి ఫుల్ స్టాప్ పెట్టేశారు హీరో సిద్ధార్థ్.